నా పేరు వెంకటేశ్వర్లు, వచ్చేసి ఇది డిస్ట్రిబ్యూటర్గా చేస్తున్నాను. ఐలర్ త్రీ వీలర్ వచ్చేసి నేను ఆన్లైన్లో చూశాను. ఆన్లైన్లో చూసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ అది నాకు కంపెనీ వాళ్ళు జస్ట్ అదే రోజు నాకు కాల్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి నాతో మాట్లాడేసేసి నాకు కొటేషన్ ఇటు ఇచ్చిపోయారు. నేను ఇప్పుడు ఈ ఆటో తీసుకుని సిక్స్ మంత్స్ అవుతుంది. దీంట్లో మేము రెగ్యులర్గా ఒక ఏడు వందల నుంచి ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు స్టాక్ వేస్తాము. మాకైతే బండి ఇప్పుడు మంచిగానే గుంజుతుంది, సర్వీస్ ఇస్తుంది. ఇదంతా ఓల్డ్ సిటీలో రోడ్లు చాలా దగ్గరకు ఉంటాయి, అంతా గుంతలు గుంతలు ఉంటాయి. అయినా మాకు ఎప్పుడు కూడా బండి ఎక్కడ గుంతల్లో కూడా ఎక్కడ మాకు ట్రబుల్ ఇవ్వలేదు. మేము ఈ ఎలక్ట్రికల్ వెహికల్కి వచ్చేసి రోజు ఒక టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అవర్స్ వరకు ఛార్జింగ్ పెడతాము. హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అయిన తర్వాత మాకు వచ్చేసి హండ్రెడ్ నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుందండి. దీంట్లో వచ్చేసి మాకు ఒకసారి ఛార్జ్ పెడితే టూ ట్రిప్స్ వస్తుందండి, ఇంచుమించు హండ్రెడ్ హండ్రెడ్ టెన్. నేను ఈ ఎలక్ట్రికల్ వెహికల్కి వచ్చేసి మామూలుగా మన సెల్ ఫోన్కు ఛార్జింగ్ ఎలా పెడతామో అలాగే త్రీ పిన్ ప్లగ్ మనం సిక్స్టీన్ యాంప్స్ది పెట్టేస్తాము. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్కి మధ్య తేడా ఏంటంటే, నేను ఆల్రెడీ నడిపాను. డీజిల్ ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చేసి మనకు ఎలాంటి పొల్యూషన్ కానీ శబ్దం కానీ లేకుండా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. దానివల్ల మనకు ఎలాంటి శబ్దాలు లేకుండా మనం చాలా ఈజీగా నడుపుతాం. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ద్వారా మనకు దానికి ఇచ్చిన టైర్స్ పెద్ద టైర్స్ ఇచ్చారు. దానివల్ల మనకు ఏ గుంతల్లో కానీ మనకు ఎటు స్పీడ్ బ్రేకర్ల మధ్యన కానీ పోయేటప్పుడు మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకు అట్లాగే దాంట్లో బండిలో లోడ్ వేసినట్టయితే ఒక థౌజండ్ కేజీ కూడా వేసినా కూడా మనకు ఆ టైర్స్ కెపాసిటీ ఎక్కువ ఉండడం ద్వారా మనకు చాలా ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా స్మూత్గా వెళ్తుంది. మంత్లీ వచ్చేసి రోజు నేను టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు పెట్ డీజిల్ కొట్టి వచ్చేవాడిని. ప్లస్ అట్లాగే టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి సర్వీసింగ్ చేయించేవాడిని. దాన్ని వచ్చేసి మనకు మెయింటెనెన్స్ ఒక మంత్లీకి వచ్చేసి డీజిల్కి ఒక ఐదు వేల వరకు, మెయింటెనెన్స్కి ఒక ఐదు వేల వరకు పదివేల వరకు అయ్యేది. బట్ దీనికి మాత్రం ఎలక్ట్రిక్ వెహికల్కి వచ్చేసి ఓన్లీ మనం ఛార్జింగ్, అది ఛార్జింగ్ మనకు వచ్చేసి నెల మొత్తంలో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ మధ్యన వస్తుంది అంతే. ఇంకోటి ఈ దీని ద్వారా మనకు నాకైతే మంచి బెనిఫిట్ ఉంది. మనం ఈ ఎలక్ట్రికల్ వెహికల్కి నేను సర్వీసింగ్కి పంపించినప్పుడు నాకు జస్ట్ వన్ టూ అవర్స్లో సర్వీస్ చేసి పంపించారు. దానికి గాను మనకు ఎలాంటి పేమెంట్స్ కానీ ఎక్స్పెండిచర్ కానీ ఎలాంటివి ఏం జరగలేదు, తీసుకోలేదు. ఇప్పుడు నాకు ఈ ఆటో తీసుకున్న తర్వాత నేను ఈ మన యాప్లో చూస్తే నా ఆటో ఎక్కడుంది, ఏడుంది, ఏ ప్లేస్లో ఉంది తెలిసిపోతుంది. ప్లస్ అక్కడ నుండి నాకు ఇంకా వేరే సప్లైకి పంపించడానికి నా బ్యాటరీ ఛార్జింగ్ ఎంత ఉంది అది చూసుకొని నా డ్రైవర్కి నేను కాల్ చేసి, సో ఈ ఇంకా ఈ ఇంతవరకు ఛార్జింగ్ ఉంది, ఇన్ని కిలోమీటర్స్ వెళ్తుంది అని చూసుకునేవాడిని. నాకు దీనివల్ల ఇది ఒక యాప్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంది. కమర్షియల్ అంటే ఐలర్.